ॐ नमः शिवाय नमो नारायण नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ दिगम्बराय विद्महे गरुडवाहनाय धीमहि తన్నో నరదృష్టివారణ కాళభైరవ ఓం అరిణోదేవి సరస్వతి వాజే భిర్వాజిని దీనా మవిత్రివతు మహా సరస్వతి ఐ నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకుల అందరిపైనను కాలాన్ని సాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక కాలాన్ని అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అందరికీ మంచి ఆయురారోగ్యాలను మనశ్శాంతిని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ కాలభైరవస్వామి ఆశీస్సుల చేత ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో కుజ భగవానుడు స్థితి కన్యా కగ్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో రవిబుధ బుధాదిత్యరాజయోగ సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి వారికి మాఘమాస శుద్ధాష్టమి అక్షయ కాల సందర్భంగా ఎలాంటి విధి పాటించడం వలన ఏళ్ళ నాటి శని మధ్యమ సంచార స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్ట నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం శతవిష నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాపాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదంలో కలిపితే కుంభరాశి ఉండడం జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గు ఏ గో సా సి సు సో ద అక్షరాల వారందరూ కూడా ఈ యొక్క కుంభరాశి జాతి కుంభరాశి ఒక అధిపతి శని భగవానుడు వీరికి రాశిలోనే శని సంచార స్థితి ఉండడం రెండవ స్థానంలో శుక్రుడితో కూడుకున్న రాహు ఉండడం అదే కాకుండా అర్ధాష్టమ కుజ సంచార స్థితిలో ఉన్నప్పుడు మీరు మంచి చేయాలనుకుంటారు పది మంది క్షేమాన్ని మీరు కోరుకుంటూ ఉంటారు అందరూ బాగుండాలనుకుంటారు కానీ అందులో మీరు ఉండాలి అనేది మీరు మర్చిపోతున్నారు ఎందుకనగా బంధువులు మిత్రులు సన్నిహితులు అందరూ కూడా వాళ్ళ అవసరాల కోసం మీ సమయాన్ని ధనాన్ని సద్వినియపరచుకుంటున్నారు వారి పని ఎప్పుడైతే అయిపోతుందో మీకు చెప్పకుండా వెళ్ళిపోవడం మీరు ఫోన్ చేస్తే కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు మౌనంగా ఉండడం గొప్పలకు వెళ్ళకపోవడం ఆడంబరాలకు దూరంగా ఉండగలిగినట్లయితే ఈ సమయం ధనం రెండు వృధా కాకుండా కీర్తి ప్రతిష్టలు పదిలంగా ఉండే పరిస్థితి ఉంటుంది అలా సంతాన స్థానంలో కుజసంచార స్థితి ఉండడం వల్ల నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి పెట్టుబడులు విదేశానాలు ఆకర్షణ కార్యక్రమాల్లో ఈ యొక్క కుంభరాశి వారికి అద్భుతమైన ఆనందం మీ సొంతం కాబోతుంది అలాగనే అష్టమంలో కుజుడు ఏడాది తర్వాత రవి బుధ భగవానుడు సంచారం చేయడం వల్ల ఖర్చులు మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథులు ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం వీలైనంతవరకు మౌనంగా ఉండడం ఏకాంతంగా ఉండడం వివాదాలకు దూరంగా ఉండగలిగినట్లయితే మీకు తొంభై శాతం ప్రమాదాలను నివారించవచ్చు ఇన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు మీ పైన ఉన్నాయి అని చెప్పి గమనించగలగాలి కనుక వీలైనంత వరకు ప్రతిరోజు కాళభైరవస్త వినడం ఇంట్లో అష్టమి తిథి ఎందున కూష్మాణ దీపాన్ని నారికేల దీపాన్ని స్వామి సౌభాగ్యముడు కట్టి స్వామిని స్మరించడం వలన ఆయన మన ఇంటికి స్వాగతం పలికి మనకు ఉండబడిన హస్తకష్టాలని తొలగించే శక్తి మనోధైర్యాన్ని ప్రసాదిస్తూ విజయం కలిగించడానికి అన్నిటినీ భగవంతుడు కలిగిస్తాడు అని చెప్పి గమనించాలి అలాగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీమణులు మ్యూనిటరీ రంగంలో వారు హోటల్ వ్యాపారస్తులు వారందరికీ కూడా భగవంతుడి యొక్క ఆశీస్సులు అవసరమని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి మనకు మాఘమాసం అనగానే అందరికీ గుర్తొచ్చేటువంటిది మొట్టమొట్టకాల సమయంలో మాఘ పంచమి వసంత పంచమి అంటే మహాసరస్వతి అమ్మవారి యొక్క జయంతి అమ్మవారిని స్మరించడం ధ్యానించడం మనకందరికీ ఆనవాయితీగా కృతత్రేత ద్వాప్రేకల యుగం నుంచి మనకు ఉండడం జరుగుతుంటుంది కనుక మొట్టమొదటిగా మూడో సంవత్సరం పడినటువంటి చిన్నారులకు అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ మూడో సంవత్సరం నిండిపోయే లోపల అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఈ మాఘమాస పంచమి వసంత పంచమి రెండవ తారీఖు రెండు నెల ఇరవై ఐదవ తారీఖున ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రోజు రావడం చాలా విశేషం కనుక ఎక్కడిగా దగ్గరగా శివ ఉన్నా అక్కడ సరస్వతి మాత దేవాలయం ఉన్నట్లయితే మీ యొక్క పిల్లల్ని తీసుకుని వెళ్ళి మొట్టమొదటిసారి అక్షరాభ్యాసం చేయించండి అలాగే చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు బుక్స్ ల్యాప్టాప్స్ సంగీత వాయించేటువంటి పరికరాలు కానీ మనం ఏదైతే వృత్తిలో చేస్తుంటామో ఆ వృత్తిలో రాణించాలని అమ్మవారికి తెల్లటి పుష్పాలు తెల్లటి వస్త్రాలు పాయసాన్నము అలాగనే పెరుగు దద్దోజన లాంటి నైవేద్యంగా పెట్టి అమ్మవారిని మనసారా కోరుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి కలిగే కాలంలో విశేషంగా మనిషి జీవనాధారం చెందగలగాలి అన్నట్లయితే జ్ఞానము అనేటువంటిది ఇంపార్టెంట్ అంటే ధనమూలం మూలం ఇదం జగత్ అంటారు ఆ ధనం రావాలి అంటే జ్ఞానం కలగాలి అంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తూ ఉంటారు కళ్ళు కళ్ళున్నాడు ముందే చూస్తూ ఉంటాడు దిమాకున్నాడు దున్యాన్ని చూస్తూ ఉంటాడు అన్నాడు ఆ యొక్క జ్ఞానశక్తి ఎక్కడి నుంచి వస్తుందయ్యా అంటే అమ్మవారి యొక్క ఇచ్ఛాశక్తి ద్వారా వస్తుంది కనుక మనం అందరము కూడా అమ్మవారిని స్మరిద్దాం ధ్యానిద్దాం జ్ఞాన సంపదని జ్ఞాన సంపూర్ణమైనటువంటి మేధావులుగా అవ్వాలని కోరుకుంటూ ఆశీర్వదం అలాగనే మనకు నాలుగవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి రథసప్తమి కనుక సూర్యనారాయణుడికి మంగళస్నానమానం చేసుకొని నమస్కారం చేసుకొని పాయసాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని అరుణపారాయణం చేయగలిగినట్లయితే లేకుంటే సూర్యుడికి పన్నెండు రకాల ఆసనాలు ఉంటాయి ఆసన వేయగలిగినట్లయితే సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు మన సొంతం అవుతాయని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి పన్నెండవ తారీఖున మాఘమాస పూర్ణిమ అంటే మాసాలలో మాఘమాసానికి చాలా వైవిధ్యభరితమైనటువంటి లక్షణం ఉంటుంది ఆమాకావయ్ అంటారు ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసంలో ప్రత్యేకత అందులో మాఘ పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది కనుక నదీ స్నానము స్థానము శివుడికి రుద్రాభిషేకము యజ్ఞము యాగము దానము క్రతు శ్రీ సహిత సత్యనారాయణ యొక్క పూజ చేసుకోవడం వలన మనకు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఆధ్యాత్మిక శక్తి మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి మాఘమాసంలో ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘమాస శుద్ధ అష్టమి అక్షయకాల భైరవాష్టమి కనుక కాళభైరస్వామిని స్మరణ చేసిన ధ్యానం చేసిన ఇంట్లో నారికేల దీపాన్ని ఉంచిన కూష్మాడ దీపాన్ని ఉంచినట్లయితే అద్భుతమైన కష్టాలన్నీ తొలగిపోయి అస్త ఐశ్వర్యాలు మన సొంతం అవుతాయని చెప్పి గమనించాలి అలా కుదరని పక్షంలో ఈ కిందనమ్ముడు సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీకు కాళభైరస్వామి యొక్క పూజ ముడుపు దీపము హోమ కార్యక్రమములు నరదృష్టిని ఎలా నివారించుకోవాలో తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి పాత్రల ఎందు అక్షయ పాత్ర వేరయ అంటారు పెద్దవారు ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క కంచు పాత్రను మనం ఎలా సద్వియోగపరచుకోవాలో ఒకసారి గమనిద్దాం ఈ యొక్క కాళభైరస్వామి అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకొని అలా ఉదయం పన్నెండు సార్లు సాయం సంధ్యాకాల సమయంలో పన్నెండు సార్లు మనం ఇలా చేసి మనసులో ఏదైతే మనం కోరుకుంటామో ఆ యొక్క కార్యము అద్భుతమైనటువంటి ఎన్ని ఆటంకాలున్నా కూడా విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించగలగాలి కనుక ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కాలభైరవస్వామి ఆజ్ఞ ఈపైన ఉంది అని చెప్పి మీరు గమనించగలగాలి అలాగా కాళభైరస్ మనకు స్మరణ చేసే సమయం ఆసన్నమైందని చెప్పి మనం కూడా గుర్తుపెట్టుకోగలగాలి ఈ శబ్దాన్ని వినడం శబ్దాన్ని ఇంట్లో చేయడం వల్ల ఇంట్లో నరదృష్టి దృష్టి సకల దుష్టగ్రహ దోషాలు తొలగిపోయి విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగం రాని వారికి ఉద్యోగము వివాహం కాని వారికి వివాహము సంతాన యోగము రాజయోగాలన్నీ మన సొంతం చేసే శక్తి కాలభైరస్ వారికి మనకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ పాత్రతో పాటి కాళభైరస్ వారి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైర హోమం చేయించి ఇరవై ఏడు రకాల వస్తువులతో దిశ దించి పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింద సంప్రదించి కాళాభైరస్వామి అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకొని కష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యానికి ఆనంద స్వాగతం పలకాలని చెప్పి చిన్న ఆశీర్వచనం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవిరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ రాసుకోనటువంటి కారణం వలన తెలియదు అన్న కారణం చేత ఎవరైతే ఉంటారో వారి యొక్క ఫోటో పేరు వయస్సు రాసి పంపించినట్లయితే మీ పేరుపైన ఎలా ఏ రాసి వస్తుంది రాశి యొక్క గమనాలు ఏంటి భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేస్తూ గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా కాళ్ళభైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం రెండు వేల ఐదవ సంవత్సరంలో ఎలా ఉండ ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది ప్రకృతి యొక్క గమనాలను తెలుసుకుంటూ మనిషి జీవన గమనాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుంది కనుక మనమందరం జాతకాన్ని తెలుసుకుందాం జీవితాన్ని సువర్ణమయం చేసుకుందాము అనేటువంటిది చిన్న విన్నపం ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగ మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి వారికి ఎలాంటి పేర్లు పెట్టాలనుకుంటున్నారా ఆధ్యాత్మిక పేర్లను ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది అలాగా వివాహం కానిటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మీ యొక్క జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉంది ఎలాంటి వారిని వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందని కూడా తెలియచేయడం జరుగుతుంటుంది అలాగే భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు వారి యొక్క పరిస్థితులు ఏంటి జాతకంలో కానీ జీవితంలో కానీ ఎలాంటి మార్పులు చేసుకుంటే విపరీతమైన రాజయోగం వారి సొంతం అవుతుందో కూడా తెలియచేయడం జరుగుతుంది లేకపోతే వారు ఎవరికి వారే యమునా తీరే నిత్యము కలహాలు గొడవలు పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు విడిపోతారు మీరిద్దరు బాగానే ఉంటారు కానీ మీకు కలిగిన సంతానం పరిస్థితి ఏమిటి అనేది ఒక్కసారి మీరు ఆలోచించగలిగినట్లయితే ఏ కుటుంబంలో భార్యాభర్తలు వివాదాలకు దూరంగా ఉంటారు అలాంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక మనమందరం కూడా ధర్మాన్ని తెలుసుకుందాం జ్యోతిష్యాన్ని తెలుసుకుందాం జీవితాన్ని సార్థకత చేసుకొని చరిత్రలో మన అందరి పేర్లు నిలబడిపోయేటువంటి ప్ర ప్రయత్నం చే చేద్దామనేటువంటి చిన్న వినపం కనుక అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి పురుష శతయుపరుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్ర బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోకాస్తినోవీ సర్వ కాళభైరవ దానమస్తు హరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలనుకుంటున్నట్లయితే అందరికన్నా మీ జీవితాన్ని మీరు ముందే తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఘంటసిమలు పెచ్చేయండి ఆలనే బటన్ తెలియచేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడండి